ఈ సంవత్సరం atlataddi అక్టోబర్ గురువారం నాడు వచ్చింది. అట్లతద్దిని ఉయ్యాల పండుగ అని కూడా అంటారు. atlataddi నాడు కుజదోషం తొలగిపోవడానికి కూడా చాలా మంది పరిహారాలను పాటిస్తూ ఉంటారు. స్త్రీలు విశేషంగా జరుపుకునే పండుగలలో atlataddi ఒకటి. ఇది అచ్చమైన తెలుగింటి పండుగ. ప్రతి ఏటా అట్లతద్దిని ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష తదియనాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం atlataddi అక్టోబర్ గురువారం నాడు వచ్చింది. అట్లతద్దిని ఉయ్యాల పండుగ అని కూడా అంటారు. atlataddi నాడు కుజదోషం తొలగిపోవడానికి కూడా చాలా మంది పరిహారాలను పాటిస్తూ ఉంటారు. స్త్రీలు విశేషంగా జరుపుకునే పండుగలలో atlataddi ఒకటి. ఇది అచ్చమైన తెలుగింటి పండుగ. atlataddi నాడు gorintaku పెట్టుకోవడం, ఉయ్యాలలు ఊగడం వంటి సంప్రదాయాలు కూడా ఉన్నాయి. దక్షిణాది రాష్ట్రాల వారు అట్లతద్దిని జరుపుకుంటారు. ఉత్తరాది వారు కర్వాచౌత్ పండుగను జరుపుకుంటారు. పెళ్లి కాని యువతులు atlataddi నాడు మంచి జీవిత భాగస్వామి రావాలని కోరుకుంటారు. పెళ్ళైన వారు భర్త దీర్ఘాయుష్షు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ నోము జరుపుతారు.